Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. Pithapuram ఈ పేరు చెప్పగానే గుర్తుకు వచ్చేది A P deputy C M Pawan Kalyan సాధించిన విజయం గురించి. అయితే ఆ విజయం వెనుకున్న మరో వ్యక్తి గురించి రాను రాను అతని గురించి నెగిటివ్ ప్రాపగాండా ఎక్కువైపోతుందని తెలుగుదేశం పార్టీకి సంబంధించి SVSN Varma సంబంధించిన అనుచరులు ఎక్కువగా వినిపిస్తున్న ఆరోపణ. అయితే ఇటీవల కాలంలో ఆయనకి వరుసపెట్టి అవమానాలు జరుగుతున్నాయని, ఇది వర్మని తొక్కివేసే ప్రయత్నమే అని చెప్పి వారంతా ఆరోపిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఏం జరిగిందంటే, శుక్రవారం నాడు A P deputy C M Pawan Kalyan Pithapuramలో పర్యటించడం జరిగింది. ఈ పర్యటన సందర్భంగా వంద కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన కార్యక్రమంతో పాటు మహిళల కుట్టు మిషన్ల పంపిణీ, దాంతోపాటు రైతులకి కొన్ని రకాల పనిముట్లు పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. అయితే Pithapuramలో ఉన్న అంబేద్కర్ భవన్లో ఇద్దరు కలిసి, Deputy CM Pawan Kalyan దాంతోపాటు వర్మ కలిసి ఇద్దరు కలిసి ఈ కార్యక్రమానికి సంబంధించి రిబ్బన్ కటింగ్ అయితే చేయడం జరిగింది. దాని తర్వాత ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ లోపలే ఉండిపోయారు, వర్మ మాత్రం బయటికి వచ్చారు. ఈ క్రమంలోనే వర్మ తన అనుచరుల్ని పవన్ కళ్యాణ్తో కల్పించేందుకు ప్రయత్నం చేశారు. అయితే ఈ ప్రయత్నంలో కాకినాడ ఎస్పీ బిందు మాధవ్ అయితే వర్మను అడ్డుకోవడం జరిగింది. యాజ్ పర్ ప్రోటోకాల్ వీరిని లోపల తీసుకోవడానికి లేదు, లోపల డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కాబట్టి ఉంది, లోపల తీసుకోవడానికి లేదు, మీరు ఒక్కరు మాత్రం లోపలికి వెళ్ళాలని వీరి ఇద్దరి మధ్య కాన్వర్సేషన్ అయితే జరుగుతూ ఉంది. అయితే అయితే వర్మ దానికి ఒప్పుకోలేదు. వీరందరినీ తీసుకుని వెళ్లాల్సిందని, ఖచ్చితంగా వీళ్ళందరినీ పవన్ కళ్యాణ్తో కల్పించాల్సిందేనని చెప్పేసి ఆయన మొండు పెట్టు పట్టిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అయితే దీనికి సంబంధించి వర్మ వర్గం సైడ్ నుంచి వినిపిస్తున్న ఏకైక ఆరోపణ, గత కొంతకాలంగా ఇక్కడ జనసేనకు సంబంధించి జనసేన పార్టీని బిల్డ్ చేసుకోవడానికి ఎస్పెషల్లీ Naga Babu పర్యటనలో కావచ్చు, నిన్న పవన్ కళ్యాణ్ పర్యటనలో కావచ్చు, ఏదైనా కానీ జనసేన కార్యకర్తలకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇక్కడ తక్కువ ప్రయారిటీ ఇస్తున్నారని చెప్పేసి వారు ఆరోపించడం జరిగింది. దీంతో పాటుగా అంతటితో ఆగిందా, సరే కార్యకర్తలు ఆరోపిస్తే ఒక రకంగా మాట్లాడుకోవచ్చు, కార్యకర్తల ఆవేదన ఉండిద్దిలే అని. కానీ వర్మ కూడా దీనికి సంబంధించి ట్వీట్ చేయడం జరిగింది. ఇంకా పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందన్నట్లే ఒక అధికారి బిహేవ్ చేస్తున్నాడు, ఇక్కడ తెలుగుదేశం పార్టీని తొక్కేయడానికి చాలా బాగా ట్రై చేస్తున్నారు అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ట్వీటే పెద్ద సంచలనంగా మారిపోయింది. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇన్ఛార్జ్ అయిన అక్కడ దాంతోపాటు అక్కడ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. సో ఇద్దరి మధ్య వైరం రాజుకున్న వేళ పోలీసులు ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకుంటే వెళ్ళాలి. కానీ ఈ క్రమంలో యాజ్ పర్ ప్రోటోకాల్ అక్కడ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ని వైలేట్ చేస్తే మళ్ళీ వచ్చే కాన్సిక్వెన్సెస్ అని ఎస్పీకి తెలుసు కాబట్టి కొందరిని అలౌ చేయలేదు లోపలికి. అయితే ఆ వీడియోని పట్టుకొని ఇప్పుడు బాగా ట్రోలింగ్ జరుగుతుంది. అక్కడ వర్మను తొక్కేసే ప్రయత్నం గట్టిగా జరుగుతుంది. వర్మతో పాటు అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉండకుండా చేసే ప్రయత్నం కూడా గట్టిగానే జరుగుతుందని చెప్పేసి వాదన అయితే గట్టిగా వినిపిస్తుంది. అయితే అక్కడ ఎస్పీ పైన ఏదైతే వర్మ అలిగేషన్స్ చేశారో ఆ ఎస్పీ బ్యాక్గ్రౌండ్ కూడా ఒకసారి ఖచ్చితంగా మనం చూసుకోవాలి. ఎస్పీ బిందు మాధవ్ ఈయన గతంలో అంటే బిఫోర్ ఎలక్షన్స్ పల్నాడు జిల్లాకు సంబంధించి అడిషనల్ ఎస్పీగా పనిచేయడం జరిగింది. ఎన్నికల సమయంలో అక్కడ ప్రీవియస్లీ ఎస్పీ సస్పెండ్ అయిన క్రమంలో ఈయన్ని ఎస్పీగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. అయితే ఈ క్రమంలో కూడా ఈయన ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న టైంలో పల్నాడులో మొత్తం ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ఎస్పెషల్లీ మాచర్ల, నర్సరావుపేటలో చాలా భయానక వాతావరణం ఎన్నికల సమయంలో జరిగింది. సో ఈయన్ని అక్కడ నుంచి తప్పించి తర్వాత ఏపీఎస్పీకి సంబంధించి బెటాలియన్ కమాండెంట్గా ఈయన్ని పంపడం జరిగింది. దాని తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కొన్ని నెలల కాలానికి ఈయనకి కాకినాడ జిల్లా ఎస్పీగా పోస్టింగ్ రావడం జరిగింది. అయితే అక్కడ కాకినాడ జిల్లాకు సంబంధించి ఈయన చాలా క్రూషియల్ బాధ్యతలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. సో నిన్న Pithapuram పర్యటన నేపథ్యంలో, పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో బిందు మాధవ్ వహించిన తీరు కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎస్పెషల్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను తొక్కేసే ధోరణితోనే ఆయన ముందుకు వెళ్తున్నారని ఎస్పీని టార్గెట్గా చేసుకొని, ఎస్పెషల్లీ ఎస్పీని టార్గెట్ చేసుకొని వర్మ చేసిన ట్వీట్ ఇప్పుడు పొలిటికల్గా గట్టి హీట్నే లేపింది. Thank you for watching.